బీసీ ఉద్యమం అనేది ఒక మెట్టుకు ఎదిగింది. దీన్ని సజీవంగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ Revanth Reddy సర్కారు బీసీలని ఫుట్బాల్ లాగా రకరకాల ఆటలు ఆడి ఉన్న రిజర్వేషన్లను కూడా తగ్గించి అనేక ఇబ్బందుల పాలు చేసిన గ్రామీణ ప్రాంతాల్లో పలు సర్పంచులుగా గణనీయంగా జనరల్ స్థానాల్లో గెలిపించుకోవడం జరిగింది. ఆ స్పిరిట్ తోటే రాబోయేటువంటి ఎన్నికల్లో, ఎందుకంటే వాళ్ళు వేసేది మీరు బిచ్చగాళ్ళం కాదు, బీసీలము మా హక్కు. గ్రామీణ ప్రాంతాల లోపల ఇక్కడ సూట్ కేసులతోటి పోయినటువంటి అగ్రకులాలను చిత్తు చిత్తుగా ఓడగొట్టి మళ్ళా హైదరాబాద్కి పంపించినటువంటి గొప్ప చైతన్యం కలిగినటువంటి బీసీ సమాజం గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. కాబట్టి రేపు ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈ చైతన్యాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉంటుంది. సంఘాలుగా వేరుగా ఉండొచ్చు కానీ మొత్తం బీసీ చైతన్యం మాత్రం ఒక గణనీయంగా ఈరోజు ఓ భావజాలం చాలా విస్తారంగా విస్తరించి ఉంది. కాబట్టి ఆ విస్తరణని ఐక్య సంఘటనతో పనిచేయలేకపోయినా విడివిడిగా అయినా మొత్తం కూడా ఈరోజు బీసీ వాదం, బీసీ ట్రెండ్ నడుస్తున్నటువంటి సందర్భం లోపల ఈ వాతావరణం వేడిని కొనసాగించాలి. మన సార్ చెప్పినట్టు గ్రామీణ ప్రాంతానికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బీసీ సమాజంలో ఒక్కొక్క గ్రామంలో 10 నుంచి 15 కులాలు ఖచ్చితంగా ఉంటాయి. పట్టణ ప్రాంతాల్లో.